హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Purvi's Indian Shoppee. US client ఒకళ్ళు మెసేజ్ చేశారండి. ముందు పోస్ట్ చూసి, మా కిడ్స్ కలెక్షన్ చాలా బాగుందండి, మా కిడ్స్ కూడా ఇలా డిఫరెంట్గా షాపింగ్ చేయరా అని చెప్పి. సో ఇది అంతా పైన షర్ట్ లాగా ఫుల్ వర్క్ ఇచ్చాడు. అండ్ లోపల ఒక కోట్ ఇచ్చాడు, కింద లంగా ఇచ్చాడు. అండ్ దీనికి దుపట్టా ఇచ్చాడు. మనం 3 ఇన్ 1గా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. కోట్ తీసేసి ఆ రెండు దుపట్టా అయినా వేసుకోవచ్చు, దుపట్టా లేకుండా వేసుకోవచ్చు. యాజ్ your wish, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ డ్రెస్ వాళ్ళకి బాగా నచ్చిందంట. ముందు పోస్ట్ చూసి ఇలాంటి డ్రెస్ ఉంటే తీసుకోరా అని చెప్పి లక్కీగా వాళ్ళకి దొరికింది. సో తీసేసుకున్నాను ఈ డ్రెస్, ఇంకా ఆలోచించలేదు. అండ్ ఇది వచ్చేసి నావీ బ్లూ లెహంగా అనమాట. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు, లంగా అంతా సాఫ్ట్ జార్జెట్ ఇచ్చాడు. అండ్ పైన బ్లౌజ్ అంతా ఫుల్ వర్క్ ఇచ్చాడు. అండ్ దుపట్టా ఇచ్చాడు దీనికి. ఇది కూడా చాలా బాగుందండి, చూడంగానే పక్కన పెట్టేశారు వాళ్ళు. అండ్ ఇది వచ్చేసి మెటాలిక్ గ్రీన్ వస్తుంది, క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చింది. దీనికి ఫుల్ వర్క్ ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ కూడా దీనికి చాలా బాగా ఇచ్చాడు అనమాట. బ్లౌజ్ చూడండి, కిడ్స్కి ఎంతైనా స్టమక్ కనపడితే బాగుంటుంది కదా, అట్లా ఇచ్చి కోట్ డిఫరెంట్గా ఇచ్చాడనమాట. ఎంతైనా గర్ల్స్ షాపింగ్ అంటే చాలా కిక్ వస్తుంది అది. మళ్ళీ నాకు ఆ ఛాన్స్ వచ్చింది, చాలా బాగా హ్యాపీ అనిపించింది kid's shopping అంటే. ఎంతైనా నచ్చుద్ది కదండి ఎవరికైనా, బాయ్స్ దానికన్నా గర్ల్స్ బాగుంటుంది. అండ్ క్లయింట్ కోసం ఒక డ్రెస్ తీసుకోమన్నారు. ఇది వచ్చేసి ప్లాజో ప్యాంట్ వస్తుంది, పైన ఇలా టాప్ ఇచ్చాడు. ఇది కలంకారీ ప్రింట్ లాగా ఇచ్చాడు అనమాట top. And georgette fabric dupatta ఇచ్చాడు. ఇది కూడా చూడంగానే చాలా బాగుంది. లైట్ కలర్ అనిపిస్తుంది కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఇలాంటి షాపింగ్ సర్వీసెస్ కావాలంటే వెంటనే DM us. Bye.